హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ ఇష్టాలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తాను. ఇవాళైతే నేను ఓన్లీ రెసిపీ మాత్రమే షేర్ చేసుకుంటాను, ఎందుకంటే అందరు బిజీగా ఉంటారు కాబట్టి వీడియో అనేది చూస్తలేరు. ఇక్కడైతే నేను ఈరోజు బ్రేక్ఫాస్ట్ పఫ్డ్ రైస్తోని ఉప్మా అయితే చేసిన. అదే అండి మన మరమరాలతో ఉప్మా మస్తు టేస్టీగా ఉంటుంది, కానీ ఈజీగా అయిపోతుంది. అంతేకాకుండా పిల్లలు కూడా నచ్చుతుంది. ఇక్కడైతే మన రెసిపీలోకి పోదాము. ఫస్ట్ అయితే ఒక 3-4 కప్పుల పఫ్డ్ రైస్, అంటే మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటారో దాన్ని బట్టి మీరైతే ఈ మరమరాలు అయితే తీసుకోండి. ఇవి సాల్ట్ ఉన్న మరమరాలు, అంటే మనకు మరమరాలు 2 రకాలుగా దొరుకుతాయి. ఒకటి స్వీట్ కోసం, ఒకటి ఉప్మా అట్లా చేసుకోవడం కోసం దొరుకుతాయి. ఇక్కడ నేనైతే సాల్ట్ మరమరాలు అయితే తీసుకున్నా. నీళ్ళల్లో మంచిగా 2 నుంచి 3 సార్లు మంచిగా వాష్ చేసుకొని నీళ్ళని తీసేసి మనమైతే డ్రై చేయాలి. ఇవి తొందరగా డ్రై అయిపోతాయి, తొందరగా నీళ్ళు పీల్చుకుంటాయి కాబట్టి చూసి వేసుకోండి. ఎందుకంటే ఎక్కువసేపు నీళ్ళలో నానబెడితే మెత్తగా అయిపోతాయి. ఈ విధంగా క్లీన్ చేసుకొని మనమైతే చన్నీళ్ళు వేసుకుందాం. ఇక్కడైతే రెసిపీలోకి పోదాం. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టాలి. ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ ఆయిల్ కూడా వేయాల్సిన అవసరం లేదు. ఇక్కడైతే ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడైన తర్వాత మనము 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు. ఆయిల్ అయితే మంచిగా వేడైతేనే అప్పుడు మనకు జీలకర్ర ఆవాల్లో ఉన్న ఆయిల్ అనేది బయటకు వచ్చి మంచి ఫ్లేవర్గా ఉంటాయి. ఇక్కడ ఆవాలు కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకున్నా. 1 టేబుల్ స్పూన్ శనగపప్పు. మీరు ఇక్కడ పల్లీలు కూడా వేసుకోవచ్చు. పల్లీలు ఇంట్లో లేవని చెప్పి నేను శనగపప్పు వేసుకున్నా. మీకు ఇష్టం ఉంటే మినప్పప్పు, డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. ఈ శనగపప్పు మంచిగా ఫ్రై అయ్యే వరకు లో ఫ్లేమ్ మీద మంచిగా కలుపుకోవాలి. ఒక 2 నుంచి 3 నిమిషాలు మాత్రం కలుపుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మనము ఒకటే ఒక ఉల్లిపాయ, సన్నగా వేసుకున్న ఉల్లిపాయ అది కూడా ఇందులో వేసుకుందాం. దాంతోపాటు ఒక 2 నుంచి 4 పచ్చిమిర్చి, మధ్యలో చీలికలు పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఎక్కువ కారం ఉంటే మీరైతే మిర్చి అయితే ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే మనం ఇలా మిర్చి పౌడర్ కూడా వేసుకుంటాం కాబట్టి. ఇక్కడ కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకుందాం. మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు లో ఫ్లేమ్ మీద కలుపుకోండి. ఇది నాన్ స్టిక్ ప్యాన్లో అయితే మంచిగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది అన్నట్టు. తొందరగా నానబెట్టాల్సిన అవసరం లేదు, పొద్దున్న లేసి హడావిడిగా చేయాల్సిన అవసరం లేదు. పిల్లలకు లంచ్ బాక్స్లో ఇవ్వచ్చు, హెవీగానే ఉంటుంది, బ్రేక్ఫాస్ట్లో కూడా ఇవ్వచ్చు. అంతెందుకు మనం ఎప్పుడైనా ఫాస్టింగ్ ఉన్నప్పుడు కూడా మనకు ఈ ఉప్మా అనేది మంచిగా హెల్ప్ అవుతుంది. ఇక్కడైతే మంచిగా కలుపుకుందాం, ఉప్పు వేసుకొని మంచిగా అయితే కలుపుకుందాం. ఆ తర్వాత నేను 2 నుంచి 3 లేదా 4 టమాటాలు మంచిగా సన్నగా కడిగేసుకున్న టమాటాలు కూడా ఇందులో యాడ్ చేద్దాం. పుల్లగా కారంగా టేస్ట్ వైజ్గా మంచిగా ఉంటుంది. అందుకని చెప్పి టమాటాలు ఒక 3-4 టమాటాలు సన్నగా కడిగేసుకున్న టమాటాలు కూడా ఇందులో యాడ్ చేద్దాం. ఇవి మంచిగా మగ్గాలి. ఇవి మగ్గిన తర్వాత మనమైతే పఫ్డ్ రైస్ అయితే యాడ్ చేద్దాం. ఇక్కడైతే టమాటాలు అయితే మంచిగా మగ్గుతాయి. ఇందులో మనము ఉప్పు కారాలు వేసుకోలేదు కాబట్టి ఉప్పు కారం మనమైతే వేసుకుందాము. ఈ టమాటాలు ఒక 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత ఇందులో నేను టీకాలాల్ కారం పౌడర్ వేసుకుంటాను, ఎందుకంటే మంచి కలర్ వైజ్ మంచిగా ఉంటుంది, టేస్ట్ వైజ్ కూడా మంచిగా ఉంటుంది. ఇక్కడ మీరు టీకాలాల్ కారం పౌడర్ అయితే 1 టేబుల్ స్పూన్ వేసుకుంటాను. దాంతోపాటు ఎర్ర కారం కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా కలుపుకుందాము.
ఇలా కొద్దిగా మసాలాలు మాడిపోకుండా, టమాటాలు మాడిపోకుండా ఉండడం కోసం కొద్దిగా వాటర్ వేసుకొని కూడా కలుపుకొని ఒక 2 నుంచి 3 నిమిషాలు మూత అయితే పెట్టుకుందాము. ఇక్కడైతే నేను కార పౌడరు, హల్దీ, పసుపు అవన్నీ కూడా వేసుకొని మంచిగా కలుపుకుంటా. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు అయితే ఎప్పుడు లైక్ హైప్ ఇచ్చినట్టుగానే ఇచ్చి నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. ఇప్పుడు దసరా ఫెస్టివల్ కదా, అందుకని చెప్పి చాలామంది వ్యూస్ అయితే వస్తలేవు, చూస్తలేరు. అందుకని చెప్పి నేనైతే రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుంటానా. ఈ విధంగా మంచిగా టమాటాలు మగ్గాలి. మగ్గిన తర్వాత అప్పుడు మనము పప్పు రైస్ అయితే వేసుకుందాం. ఈ మసాలాలు మాడిపోకుండా ఉండడం కోసం కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా 2 నుంచి 3 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇవి ఉడికిన తర్వాత మనమైతే పప్పు రైస్ అయితే యాడ్ చేద్దాం. ఇక్కడైతే మంచిగా టమాటాలు ఉడికిపోయినాయి. ఇలా వాటర్ కూడా మంచిగా మనం ఆ వాటర్ పోసుకున్నాం కదా, అవన్నీ కూడా దగ్గరికి అయిపోయిన తర్వాత అప్పుడు మన పప్పు రైస్ అయితే వేసుకుందాం. మరమరాలు మురుమురాలు అంటారు కదా, అవి అయితే వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఉప్పు కారాలు చూసుకోండి. మరమరాలు వేసుకున్న తర్వాత ఉప్పు సరిపోతుందా లేదా అనేది చూసి వేసుకోండి. ఇలా నిమ్మరసము, గరం మసాలా, దాంతోపాటు జీలకర్ర పౌడరు, మిరియాల పౌడర్ అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు ఇష్టం ఉంటే, ఎక్కువ స్పైసీ తినాలనుకుంటే, ఫ్లేవర్ వైజ్గా ఉండాలనుకుంటే ఖచ్చితంగా అవన్నీ యాడ్ చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటున్నామంటే అవన్నీ యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ కొంచెం కొంచెం బయట వర్షం పడుతుంది, వాతావరణం చల్లగా ఉంది అన్నప్పుడు కూడా మనం చట్పటా తినాలనుకుంటే ఆమ్చూర్ పౌడర్ అవన్నీ కూడా యాడ్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. పచ్చి ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకుని తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా పప్పు రైస్ మరమరాలతో ఉప్మా అయితే సింపుల్గా టేస్టీగా అయితే రెడీ అయిపోతుంది. లాస్ట్గా నేనైతే ఇక్కడ సన్నగా చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటానా. ఈ విధంగా సింపుల్గా అయిపోయే పప్పు రైస్, ఎక్కువ కష్టపడకుండా, ఎక్కువ ఆయిల్ అనేది లేకుండా సింపుల్గా అయిపోతుంది. నేనైతే ఇక్కడ సర్వ్ చేస్తాను. వేడి వేడిగా మరమరాలతో ఉప్మా అయితే రెడీ అయిపోయింది. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు, మనకి ఏదైనా నోటి చప్పగా అనిపించినప్పుడు ఖచ్చితంగా ఇవి చేసుకొని తినండి. ఉప్పు కారాలు ఎక్కువ వేసుకొని, మసాలాలు ఎక్కువ వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒక ఎగ్గుతో నేనైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాను. ఎంతో సింపుల్గా, ఎంతో టేస్టీగా, ఎంతో ఈజీగా అయిపోయే మనకు పఫ్డ్ రైస్ ఉప్మా, దాంతోపాటు మరమరాలతో ఉప్మా అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటానా. ఖచ్చితంగా నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా నిమ్మరసంతో లాస్ట్గా మనము తినే ముందు నిమ్మరసం వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది చట్పట. ఇక్కడైతే నేను టేస్ట్ అయితే చూస్తా, ఎట్లున్నదో ఏమో చూద్దాం. ఈ విధంగా ఎంతో యమ్మీగా కనబడుతుంది కదా, అంతే టేస్టీగా ఉంటుంది.
ఈ విధంగా రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటానా. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఒక హైప్ వేయడం మాత్రం మర్చిపోవద్దు. కొత్తలో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే కొద్దిగా నిమ్మరసం వేసుకొని మనమైతే టేస్ట్ చూద్దాం. ఇక్కడైతే నేను టేస్ట్ చూస్తానా, అంటే ఉప్పు కారాలు చూసే చేసిన, కానీ ఒక బయట అయితే తీసుకుంటానా టేస్ట్ ఎట్లున్నదో. చట్పటా ఉంటేనే బాగుంటుంది ఇదైతే. ఈ విధంగా మరమరాలతో ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇక రేపటి వీడియోతో కలుస్తాం మరి మంచి రెసిపీతో. అంతవరకు ఉంటా మరి. నమస్తే, సెలవు.